Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో శనగబేళ్ళతో కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. హెల్తీగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఇలా శనగబేళ్ళతో కర్రీని ప్రిపేర్ చేసుకుని తినండి. ఈ శనగబేళ్ళ కర్రీలోకి చపాతీ, రైస్ అవసరం లేకుండా ఒట్టి కర్రీనే ప్రిపేర్ చేసుకుని తినేయొచ్చు. మరి హెల్తీగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు శనగబేళ్ళ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. శనగబేళ్ళ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసమని నేను ముందుగా పావు కిలో శనగబేళ్ళను తీసుకొని ఇలా ఉడికించుకొని పెట్టుకున్నాను. శనగబేళ్ళను మెత్తగా ఉడికించుకోకుండా అలా అని కొద్దిగా పలుకుగా ఉడికించుకోకుండా ఈ విధంగా ఉడికించుకోండి. శనగబేళ్ళ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్రను వేసుకోండి. అలాగే రెండు ఎండుమిరపకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఆనియన్స్ను ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి మనకు ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటాలను వేసుకోండి. టమాటాలను కూడా ఆయిల్లోనే టమాటాలు మగ్గిపోయేంత వరకు ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. టమాటాలు ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న శనగబేళ్ళను వేసుకోండి. శనగబేళ్ళ కర్రీకి రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే శనగబేళ్ళ కర్రీకి రుచికి సరిపడా రెండు స్పూన్ల కారాన్ని వేసుకోండి. ఇలా కర్రీలోకి మనం వేసుకున్న ఉప్పు, కారం, ప్రిపేర్ చేసుకున్న పోపు అన్నీ కూడా బాగా కలిసే విధంగా కర్రీని ఇలా బాగా కలుపుకోండి. శనగబేళ్ళ కర్రీని ఇలా ఉప్పు, కారం అన్నిటినీ కూడా బాగా కలిసిపోయే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న శనగబేళ్ళ కర్రీని మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇలా మూత తెరిచి చూస్తే మనకు శనగబేళ్ళ కర్రీ బాగా ప్రిపేర్ అయ్యింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న శనగబేళ్ళ కర్రీని మరొకసారి కలుపుకొని శనగబేళ్ళ కర్రీలోకి లాస్ట్గా ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోండి. ఇలా శనగబేళ్ళ కర్రీలోకి లాస్ట్గా ఒక స్పూన్ గరం మసాలా అలాగే కొత్తిమీరను వేసుకొని ఒకసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడివేడిగా శనగబేళ్ళ కర్రీ రెడీ అయింది. మరి హెల్తీగా వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా శనగబేళ్ళతో కర్రీని ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోండి, హెల్తీగా బరువు తగ్గుతారు. మరి నేను ప్రిపేర్ చేసిన శనగబేళ్ళ కర్రీని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.